Hi friends, welcome back to Nalinipavan_vlogs. ఇది మా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో స్టార్ట్ చేశాను. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో అన్ని devotional వీడియోసే అప్లోడ్ చేస్తున్నాను. ఒక చిన్న హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అదేంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మేము మొదటిసారిగా మా ఇంట్లో బోనాల పండుగ అండ్ పలారం బండి ఇవన్నీ చే ప్రోగ్రామ్ చేసుకున్నాము. సో ఆ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది అన్నమాట. సో దానికి సంబంధించినటువంటి వీడియోని నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో మీరందరూ చూసి ఎంజాయ్ చేయండి. ఆ అమ్మ దయతోటి ఆ పలారం బండి, బోనాల పండుగ, జాతర ఇవన్నీ చాలా బాగా జరిగినాయండి. సో ఆ హ్యాపీ మూమెంట్ని మీతో తప్పకుండా షేర్ చేసుకోవాలనిపించింది. అందు గురించి అని చెప్పి ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మా ఛానల్ని చూస్తూ, మాకు సపోర్ట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్స్ చేస్తూ, కమెంట్స్ చేస్తూ, షేర్ చేస్తూ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలానే కంటిన్యూ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ముందు ముందు ఇంకా మంచి devotional వీడియోస్, మంచి మంచి శ్లోకాలకు సంబంధించిన వీడియోస్, ఇలాంటివన్నీ డివోషనల్గానే నేను అన్నీ మా ఛానల్లో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి. మా ఛానల్ని చూడండి, మీకు చాలా మంచి వాల్యుబుల్ అయినటువంటి వీడియోస్ ఉంటాయి. అవి అన్ని ఛానల్స్లోనూ ఉండవు, కొన్ని కొన్ని మాత్రమే అన్ని ఛానల్స్లో ఉంటాయి. నేను చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి వీడియోస్ మాత్రమే, వాటికి సంబంధించినటువంటి శ్లోకాలు, వాటికి సంబంధించినటువంటి టెంపుల్స్కి సంబంధించినవన్నీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరూ నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలానే ఇస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఈరోజైతే మా ఇంట్లో జరిగిన బోనాల పండగకి సంబంధించినటువంటి వీడియోని కొంచెం షార్ట్ లెంత్ వీడియోగానే అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ లెంత్ వీడియో ఇంకొక రోజు అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో చూడి ఎంజాయ్ చేయండి. Thank you so much అండి. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా, ఆ తల్లి దయతోటి మొట్టమొదటిసారిగా మా ఇంట్లో బోనాలు సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. అంతా తల్లి దయ. జై మాతాకి, జై దుర్గా భవాని, శ్రీమాత్రే నమః. Please subscribe to our channel అండి. మీ సపోర్ట్ ఇలానే ఇస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా ఎన్నో మంచి devotional వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను.